కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. ఈరోజు బీసీ బిడ్డ రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారిపై దొర బానిస కుక్క అయిన హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఎర్రబెల్లి గ్రామంలో కాంగ్రెస్ యువక కార్యకర్తలు అందరం కలిసి సీనియర్ నాయకులను కలుపుకొని ఇలా కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, కౌశిక్ రెడ్డి నువ్వు దొర దగ్గర కాపలా కాతే కాసుకో, కానీ నువ్వు మొన్నటి ఎలక్షన్లో ఏ విధంగా అయితే నీ తల్లిని, నీ భార్యను, నీ బిడ్డను పెట్టి చచ్చిపోతావని చెప్పి ప్రలోభాలు పలికి జనాన్ని నమ్మించి శివరాయకాలు చేసి ఎమ్మెల్యే అయినావు తప్ప నీకు ఓట్లేసి జనం గెలిపేలే. ఇలా మేము మా ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా ఒక గౌడ బిడ్డను, బీసీ వర్గానికి చెందిన బిడ్డను మేము ఎమ్మెల్యే గెలిపించుకుంటే ఓర్వలేని కుట్రలు మీకు ఎందుకు టీఆర్ఎస్ నాయకులారా అని సూటిగా అడుగుతున్నాం. ఇలా నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే పోయి విజిలెన్స్ కమిషన్కో లేకపోతే ఎంక్వైరీ కమిషన్కో అప్పచెప్పి విచారణ చేపట్టమని అడుగు తప్ప కానీ ఇలా వ్యక్తిగత దూషణలు చేసుకుంటూ ఎక్కిరించుకుంటూ మాట్లాడితే మేము కూడా అంటాం, కౌశిక్ రెడ్డి నువ్వు కౌశిక్ రెడ్డి కాదు, కౌ సిక్కు రెడ్డి నువ్వు, నువ్వు ఒక సిక్కైన రెడ్డివి. నీ నీ హైటు మన ఒంటే లెక్క నీ హైట్ ఉన్నది. మమ్మల్ని విమర్శిస్తే మాత్రం ఈకాంచలి తస్మాత్ జాగ్రత్త బిడ్డ చెప్తున్నా. నువ్వు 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 ఏం చేసినావు మొదలదా? హుజురాబాద్ ప్రాంతంలో విద్యార్థుల దగ్గర డబ్బులు తీసుకొని ఎంతమందిని మోసం చేసినావు, జాబులు పెడతామని నీ చరిత్ర మాకు తెలియదా? ఇలా మేము అధికారం ఉన్నామని చెప్పి గౌరవంతో మీ ప్రజా పరిపాలన చేస్తా అంటే నువ్వు అవాకులు చెవాకులు పేలుకుంటా పొన్నం ప్రభాకర్ గారిపై పిచ్చి పిచ్చి మాటలు మాడుతున్నావు. నీకు మా సెకండ్ మా పీందర్పల్లి మండల శాఖ తరపున, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున మా సెకండ్ చూపెడతాం బిడ్డ, తస్మాత్ జాగ్రత్త. ఇకనైనా మానుకొని నీ పరిపాలన, నిన్ను గెలిపించిన ఎమ్మెల్యే ప్రజల కోసం పనిచేయి. ప్రతిపక్షంలో ఉన్నావు, పాలపక్షం దగ్గర పోయి పని చేసుకుని పని చేస్తే నీకే మంచి పేరు కానీ ఇంకో వ్యక్తి మీద దూషణ చేస్తే నాలుక చీరుతాం బిడ్డ, తస్మాత్ జాగ్రత్త హెచ్చరిస్తున్నాం.